రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు prasadagriculture. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి ప్రస్తుతం అయితే మా వరి అయితే నాటు వేసి మూడు రోజులు అయితే దాటిపోయిందనమాట. అయితే నేనైతే కలుపు మందు చల్లడానికి అయితే నేనైతే మా ఫీల్డ్లోకి అయితే రావడం అయితే జరిగిందనమాట. ఫ్రెండ్స్, నేనైతే మనకు నాటు వేసిన తర్వాత కలుపు మందు చల్లడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఏంటంటే, మనమైతే పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ని చల్లినప్పుడు అయితే మనకైతే కొన్ని అయితే ఇబ్బంది అయితే అవుతుందన్నమాట నాకు. అందుకని ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ చల్లిన తర్వాతకి ఏమన్నా ఉంటే మాత్రం మనం యూరియా చల్లిన తర్వాతకి కలుపు మందు చల్లితే మనకు బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేనైతే ఈసారి అయితే అంటే నేనైతే దాదాపుగా నేనైతే నాటు వేసినాక ఒక వారం రోజులలోనైతే కలుపు మందు అయితే చల్లితే చాలా రోజులు అవుతుంది అన్నమాట. దాదాపుగా టూ త్రీ ఇయర్స్ అవుతుంది. ఎందుకంటే నాకు ఈ పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ స్ప్రే చేసినప్పుడు అయితే చాలా వరకు అయితే సమస్య అనిపిస్తుంది. అందుకని నేనైతే ఈసారి అయితే ఎట్లనైనా చేసి మనమైతే ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ చల్లి కొద్దిగా కలుపు నియంత్రణ చేసి తర్వాతకి మనకి ఇంకేమైనా ఉంటే మాత్రం పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ని చల్లితే బాగుంటుందన్న ఉద్దేశంతో నేనైతే ఈసారి అయితే చల్లడానికి అయితే మా ఫీల్డ్లోకి అయితే రావడం అయితే జరిగిందనమాట. ఛానల్ని మరోసారి చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నేను చల్లుతున్నటువంటి కలుపు మందు ఏమిటి, అలాగే దాని యొక్క కాస్ట్ ఎంత ఉంటుంది, అలాగే మనకు ఎలాంటి కలుపులను నియంత్రణ చేస్తుంది అనే దాని గురించి అయితే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం అనమాట. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఫీల్డ్లో వరి నాటిన తర్వాతకి ఎలాంటి కలుపు మందులను చల్లుతారు, అలాగే ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ని వాడతారు, అలాగే పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ని వాడతారు అనే దాని గురించి అయితే నాకైతే కామెంట్ చేసి చెప్పండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఫ్రెండ్స్, ఒకసారి అయితే మా ఫీల్డ్ అయితే ఏ విధంగా ఉంది చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది మా ఫీల్డ్ వచ్చేసి దాదాపుగానైతే మూడు రోజులు అయితే దాటిపోయింది అనమాట. అంటే వాటర్ అయితే పెట్టినా, నేనైతే వాటర్ అయితే కొద్దిగా పెట్టిన, ఎందుకంటే మనం కలుపు మందు చల్లుతుంది కాబట్టి. ప్రస్తుతం అయితే ఈ మడిలో నుంచి వెళ్ళి మనకైతే ఈ మడిలోకి అయితే నీళ్ళు అయితే వాటర్ అయితే వెళ్తున్నాయి అనమాట. ఫ్రెండ్స్, ఇది మా ఫీల్డ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనకైతే ఆరు ఎకరాలు అయితే నాటు అయిపోయింది. దాదాపుగానైతే మనకైతే నాటు వేసి మూడు రోజులు అయితే అయిపోయింది అనమాట. ఫ్రెండ్స్, నేనైతే మొత్తం ఒక ఆరు ఎకరాలు అయితే నాటు వేయడం అయితే పూర్తి అయిపోయింది అనమాట. అయితే మొత్తం అయితే ఆరు ఎకరాలు అయితే మనం అయితే కలుపు మందు అయితే చల్లాలి. కాకపోతే ఏంటంటే ఈ రోజు కొద్దిగా చల్లిన తర్వాతకి మనం వాటర్ మొత్తం నాలుగు వైపులా నిండుగా ఉండాలి కాబట్టి రేపు కూడా అంటే ఈ రోజు మొత్తం పూర్తిగా నీళ్లు నాలుగు వైపులా ఉన్న మళ్ళీ చల్లుకొని రేపు మిగిలిన రేపు అయితే చల్లడానికి అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే ఇసుకలో అయితే కలిపి అయితే చల్లడం అయితే జరుగుతుంది అనమాట కలుపు మందు అయితే. ఫ్రెండ్స్, కొద్దిమంది అయితే అడుగు మందు కూడా యూజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనకు ఇసుక అందుబాటులో లేనప్పుడు అడుగు పిండిలో కూడా కలిపి అయితే మనం అయితే కలుపు మందు అయితే చల్లుకోవచ్చు అనమాట. నేనైతే మొత్తం ఆరు ఎకరాలు కలుపు మందు చల్లడానికి అయితే కలుపు మందు అయితే తీసుకురావడం జరిగింది. ఆ కలుపు మందు ఏంది అనేది అయితే మీకైతే ఇప్పుడైతే చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, నేనైతే corteva agriscience వాళ్ళది మనైతే coreon తీసుకురావడం అయితే జరిగిందనమాట. మనకైతే దీని ప్రైస్ ఎంత పడింది, అలాగే మనకు దీంట్లో ఇంకేమైనా కలిపి చల్లుతున్నాను దాని గురించి కూడా మనైతే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. యాక్చువల్గా నేనైతే డవ్ coreon తీసుకొద్దాం అనుకుంటున్నా. అయితే మనకేంటంటే సేమ్ కెమికల్ దీంట్లో అదే ఉంటుంది, దాంట్లో అదే ఉంటుంది. కాకపోతే ఏంటంటే నేను రెగ్యులర్గా తీసుకొచ్చినటువంటి షాప్లో మాత్రం మనకైతే ఇదే అందుబాటులో ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఆల్ మిక్స్, మనం నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఒక ఆరు ప్యాకెట్లు అయితే ఆల్ మిక్స్ అయితే తీసుకురావడం జరిగింది. నేను ఇది కూడా మనం అయితే పిఐపి మిక్స్ తీసుకొద్దాం అనుకున్నా. యాక్చువల్గా అతను షాప్ అతను ఏం చెప్పిండంటే Almix అనేది మనకు యాక్చువల్గా అయితే ఫస్ట్ వచ్చింది. దీంట్లో ఉన్నటువంటి కెమికల్ కంపెనీస్ మనం తర్వాత తయారు చేయడం జరిగిందని చెప్పినమాట. దీంట్లో మనకు chlorimuron ethyl ten percent plus metsulfuron methyl ten percentage W P రూపంలో ఉండడం జరుగుతుంది అనమాట. దీన్ని దీన్ని మనం మిక్సింగ్ చేసి నేనైతే కలుపు మందు చల్లడానికి అయితే రావడం అయితే జరిగిందనమాట. మనకు దీని యొక్క కాస్ట్ వచ్చేసి మనకైతే దాదాపుగా మనకు ఇది ఒక ఎకరాకు డోస్ వచ్చేసి ఏంటంటే ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ నుంచి తొమ్మిది వందల ఎంఎల్ కూడా మనం అయితే ఒక ఎకరానికి అయితే చల్లుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకు దొరికేది మనకు బాటిల్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ దొరుకుతుంది మనకు ఒక ఎకరాకు డోస్ వచ్చేసి దీన్ని. అలాగే మనకు బాటిల్ కూడా దొరకడం కూడా ఎనిమిది వందల ఎంఎల్ దొరుకుతుంది అనమాట. ఫ్రెండ్స్, మనకు దీనిలో ఉన్నటువంటి కెమికల్ చూసుకున్నట్లయితే penoxsulam zero point nine seven percentage plus butachlor thirty eight point eight percentage S C రూపంలో ఉండడం జరుగుతుంది. మనకు దాదాపుగా ఏంటంటే ఈ మనం ఫస్ట్ ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ని ఉపయోగించేటప్పుడు ఏంటంటే నాలుగు వైపులా మనం చల్లే ముందు మనం మడిలోనైతే నాలుగు వైపులా నీళ్ళని పెట్టుకోవాలి. కనీసం రెండు నుంచి మూడు ఇంచుల వరకు నీటిని పెట్టుకొని బిర్లు లేకుండా పెట్టుకొని మనైతే కలుపు మందు చల్లిన తర్వాతకి రెండు రోజుల వరకు నీళ్లు పూర్తిగా ఇంకిన తర్వాతకి మరలా ఒక ఐదు రోజుల వరకు కూడా మనం నీటిని అయితే మంచిగా మెయింటైన్ చేయాలి. తర్వాత కూడా మనం రెండు ఇంచుల వరకు కూడా కొన్ని రోజుల పాటు కనీసం పదిహేను రోజుల నుంచి ఇరవై రోజుల వరకు కూడా మెయింటైన్ చేస్తుండాలి. కాకపోతే ఏంటంటే అప్పుడప్పుడు కూడా కొంచెం పొలానికి గాలి తగలాలి కాబట్టి అప్పుడప్పుడు తీసేసి ఒక నైట్ తీసేసి తెల్లారినాక పెట్టేస్తాడు అంటే అప్పుడప్పుడు అట్లా చేయాలన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే కొంచెం మనం పొలానికి బూస్టప్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. నెక్స్ట్ ఇంకా ఏంటంటే మళ్ళీ ఎమ్మటే మనం నీళ్ళని పెడతాం కాబట్టి కలుపు కూడా రాకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, దాదాపుగానైతే ఇదైతే మనకు ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నటువంటి కలుపు, ఒకవేళ విపరీతంగా కలుపు ఉంటే మాత్రం ప్రీ ఎమర్జెన్సీ సైడ్ అంటే వీటిని ఉపయోగించుకొని తర్వాతకి మనం అయితే పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ని ఉపయోగించడం అయితే బెస్ట్ అనమాట నాకు తెలిసి. ఎందుకంటే మనం రిస్క్ తీసుకోకుండా మనం ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ని ఉపయోగించిన తర్వాతకి పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ని అయితే స్ప్రే చేయడం వల్ల మనకైతే రిస్క్ అయితే తక్కువ ఉంటుంది అయితే నా యొక్క ఆలోచన అనమాట. అందుకే నేను ఈసారి అయితే మనం అంటే కలుపుని కంట్రోల్ చేయడానికి అయితే కొద్దిగా రిస్క్ అవుతుంది. అందుకే నేనైతే ఈసారి అయితే ఇది తీసుకురావడం అయితే జరిగింది అనమాట. మనకైతే ఈ మందు అయితే దాదాపుగా చిన్న ఆకులు అలాగే పెద్ద వెడల్పు ఆకులు కలిగినటువంటి కలుపులను అయితే నియంత్రణ చేయడం అయితే జరుగుతుంది అనమాట. మా ఫీల్డ్లోనైతే ఎక్కువ శాతం అయితే వచ్చేటువంటి కలుపు ఏంటంటే మనకు తుంగ వస్తుంది, అలాగే ఒడిపిలు వస్తుంది. నెక్స్ట్ ఇంకా వచ్చేసి ఏంటంటే కొంచెం చిన్న చిన్నగా మనకు తామర వంటిది కూడా వస్తుంది అనమాట. అట్లీస్ట్ అయితే మా దాంట్లో అయితే ఒక నాలుగు రకాల కలుపులే ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ స్ప్రే చేస్తున్నప్పుడు గాలి తోలింది అనుకోండి, దీనివల్ల ఏమవుతుందంటే సరిగా పడట్లేదు. నేను దాదాపుగా ఒక మూడు నుంచి నాలుగు సంవత్సరాల నుంచి ఇదే రిస్క్ అవుతుంది నాకు. నేను స్ప్రే చేసేటప్పుడు ఎప్పుడు మనకైతే గాలి అయితే తోలుతుంది అనమాట. అందుకని నేనైతే రిస్క్ అవుతుందన్న ఉద్దేశంతో నేనైతే ఈసారి అయితే ఈ ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ అయితే ఉపయోగించడం అయితే జరుగుతుంది అనమాట. మనకు వచ్చేసి దీని యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే మనకు ఏడు వందల తొంభై రూపాయలు పడింది, ఎనిమిది వందలు. మనకు బిల్లు కూడా ఇక్కడ ఉంది, మీకైతే బిల్లు కూడా చూపిస్తాను. మనకు వచ్చేసి ఒక బాటిల్కు ఏడు వందల తొంభై మనకు డిస్కౌంట్ ఇచ్చిండు. ఓ ఎనిమిది వందలు అయితే ఒక టెన్ రూపీస్ డిస్కౌంట్ అయితే ఇచ్చిండు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ ఆల్మిక్స్ మనకు వచ్చేసి డోస్ వచ్చేసి ఎకరానికి ఒక ప్యాకెట్ అయితే వాడుకోవాలన్నమాట. ఎయిట్ గ్రామ్స్ మనకు ఆరు ప్యాకెట్లకు నూట పది రూపాయలు పడింది. ఫ్రెండ్స్, నేనైతే ఈ బిల్లు కూడా మీకు అయితే చూపించడం జరుగుతుంది. దాదాపుగా నేనైతే నమ్మకంగా చాలా రోజుల నుంచి ఈ షాప్లోకి వెళ్ళి అయితే మందులు అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇంకా ఏంటంటే కలుపు మందులను చల్లేటప్పుడు ఖచ్చితంగా చేతికైతే బ్లౌజ్ అయితే వేసుకోండి. ఎందుకంటే మనం చల్లుతున్నప్పుడు బ్లౌజులు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు లోపలికి పోకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. కొంచెం డేంజర్గా అన్నం తినేటప్పుడు కానీ ఇతరత్ర ఇంకేమైనా తింటున్నా కానీ ఇబ్బంది అవుతుంది. ఒకవేళ మాస్క్ ఉంటే మాత్రం మాస్క్ కూడా వేసుకోండి, కొంచెం ఇంకా బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి అనమాట. ఫ్రెండ్స్, మనమైతే కలుపుదాం. మనం ఉసుకలో పోసి అయితే కలుపుకుందాం. ఫస్ట్ మనం కలుపుకొని, ఎందుకంటే వానమబ్బులు కూడా కొద్ది కొద్దిగా చిన్న చిన్నగా స్టార్ట్ అయినాయి. గాలి అయితే విపరీతంగా తోలుతుంది అనమాట. దీనివల్ల ఇంకేమన్నా మనకు రిస్క్ అవుతుంది అన్న ఉద్దేశంతో నేనైతే ముందుగా కొంచెం ఎర్లీగానే రావడం జరిగింది. చూద్దాం, ఈరోజు కొద్దిగా అంతా చల్లుకొని మనం రేపు కూడా కొద్దిగా చల్లడానికి ఆలోచన అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఇది నేనైతే ఈ చల్లటువంటి కలుపు మందు అయితే ఇదనమాట. ఎందుకంటే మనం ఇంత ముందుగా చెప్పుకున్నట్లయితే నాకైతే కొంచెం సమస్య అనిపిస్తుంది. పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ మనం డైరెక్ట్ స్ప్రే చేస్తే కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది. అందుకని ఈసారి నేనైతే ఈ ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ని ఉపయోగించిన తర్వాత ఇంకా ఏమైనా ఉంటే మాత్రం మళ్ళీ కూడా మన పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ ఉపయోగించే ఉద్దేశంతో నేనైతే తీసుకురావడం అయితే జరిగిందనమాట. డైరెక్ట్ నేనైతే మనం ఈ జబ్బలోనే కలిపి అయితే చల్లుతున్నాం. ఎందుకంటే వేరే మనం ఈ పట్టాలో కానీ ఇతర ఇతర కలిపితే మళ్ళీ కలిపిన తర్వాతకి కిందికి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది అనమాట మందు. అందుకని నేను ఏం చేసినంటే డైరెక్ట్ దీనిలోనే కలిపి చల్లు చల్లే ప్రయత్నం అయితే చేస్తున్నాను అనమాట. నేనైతే మొత్తం ఆరు బాటిల్స్ అయితే తీసుకురావడం జరిగింది. మనం మనం చూపిస్తాను మీకు. నేనైతే ఆరు ఎకరాలకు ఆరు బాటిల్స్ మొత్తం నేనైతే ఆరు ఎకరాలకు ఆరు బాటిల్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది మొత్తం మనమైతే ఆరు ఎకరాలకైతే కలుపు మందు చల్లుతున్నాం. మనం దాదాపుగా మనకైతే కాస్ట్ వచ్చేసి మొత్తం ఐదు వేల నాలుగు వందలు అయితే అయింది ఇంతవరకు మనకైతే. ఖచ్చితంగా మనం ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ని చల్లిన తర్వాతకి మనం చల్లేటప్పుడు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఖచ్చితంగా మనకు మడిలోనైతే ఖచ్చితంగా నాలుగు వైపులా నీటిని అయితే ఉంచుకోవాలండి. బిర్లు లేకుండా నీటిని పెట్టిన తర్వాతకి ఖచ్చితంగా ఆ నీళ్లు ఇంకిపోయే వరకు కూడా చల్లిన తర్వాతకి ఒక రెండు రోజుల వరకు కూడా ఇంకుతాయి. తర్వాతకి మరలా మనం అయితే ఒక ఐదు రోజుల వరకు కూడా ఖచ్చితంగా రెండు ఇంచు ఐదు రెండు నుంచి మూడు ఇంచుల వరకు కూడా మనం నీటిని పెట్టుకున్నట్లయితే పూర్తిగా మనకైతే మనం ఇంకిన తర్వాత కూడా నీళ్లు పెట్టినట్టయితే కొత్త కలుపు రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని రోజుల వరకు కూడా మనం అయితే కలుపు రాకుండా ఉండడానికి మనం మెయింటైన్ చేయాలి. ఎందుకంటే కలుపు రాకుండా మనం మెయింటైన్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా నీటిని అయితే పెట్టినట్లయితే పూర్తిగా మనకైతే కొత్త కలుపు రాకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది టాపిక్. మనమైతే మరొక వీడియోతో అయితే మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.